ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడ మీకే స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి ఆరాధన అంతటలో మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఏసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనించున్నాము తండ్రి ఔ భవనోన రాజాని భవనోలో పగ లోయచి నిన్ను స్తో కంచి ఆ రాజెంతులో నా చింతలు వరచెదను ప్రియమైన వారులారా ప్రభు పెరట మీకు శుభాలు తెలియచేస్తున్నా జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్నా కుటుంబాలకు యేసు క్రీస్తు ప్రభు వారి నామమున పండు ఫ్రెండ్స్ అండ్ సిస్టర్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మీ కొరకు ప్రార్థన ఉన్న దేవుడు మిమ్మల్ని దీవించనుగాక ప్రియురారా అంత క్షేమమే కదా దేవునికి వందనాలు చెల్లిందాం మరి ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యోహాను స్వార్త మూడవ అధ్యాయం పదహారవ వచ్చినం యోహాను వార్త యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచ్చినాన్ని మనం కలిసి చదువుకుందాం యోహాను సువార్త వార్త మూడవ అధ్యాయం దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన ఎందు విశ్వాసము ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాను ప్రియులార మరి ప్రాతకాల ఆరాధనలో మనం కలిసి వాక్యాన్ని ధ్యానం చేస్తున్నా ఈ ఉదయ మరి యొక్క అంశము నూతన సందేశము నూతన సందేశం సందేశము అనే దాని కొరకు ధ్యానం చేస్తూ ఈ సందేశము ఏ విధంగా ఉండాలంటే నూతనమైనదిగా ఉండాలి దేవుని యొక్క వాక్య భాగంలో దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువుని రక్షకునిగా తండ్రి అయిన యహోవా దేవుడు క్రీస్తు ప్రభుని లోకానికి పంపించారు అది దేవుడు మనకిచ్చిన సందేశం మరి మన జీవితాల్లో మన సందేశం క్రీస్తు ప్రభు కొరకు ఎలాగ ఉంది క్రీస్తు ప్రభువు కొరకు మన జీవితాల్లో ఏదైనా ఆయన ఇచ్చిన రక్షణ కొరకు మనము ఏదైనా సందేశాన్ని లోకానికి తెలియచేయగలుగుతున్నామా ఆలోచన చేద్దాం చదివిన వాక్య భాగములో ఉన్న సందేశము దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను ఎంతో అనే మాటకు మన జీవితకాలం కూడా సరిపోదు అది వివరించటానికి ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకుంటే మరణమగునంతగా ఆయన మనలను ప్రేమించారు తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి ఆయన అనుగ్రహించాను ఆయన ఎందు విశ్వాసముంచు ప్రతి వారు కూడా నశింపరు ఆయన ఎందు విశ్వాసం వారు నశింపగా నిత్య జీవము వారు పొందుతారు ఆ నిత్యజీవము పొందటానికి దేవుడు తన ఏకైక కుమారుని లోకానికి అనుగ్రహించారు ఇది శ్రేష్టమైనటువంటి సందేశం అయితే రక్షకుడైన క్రీస్తు ప్రభుని కలిగి ఉన్న నీవు ఈ నూతన సంవత్సరంలో నీ నూతన సందేశము ప్రభువు కొరకు నువ్వు ఏ విధంగానూ తెలియజేస్తున్నావు ఇ కాలం ఆలోచన చేద్దాం ఏమండి ఆయన ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాడు ఎప్పుడు మన కొరకు త్యాగం చేస్తూనే ఉంటాడు మరి నీవు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నా నీ రిఫ్లెక్షన్స్ ఎలాగుంటున్నాయి మరి ప్రభు కొరకు కూడా నువ్వు ఏదైనా నూతన సంవత్సరంలో ఒక శ్రేష్టమైన సందేశం అనగలు నూతన సందేశాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నావా ఇక్కడ ఒక భక్తుని యొక్క చరిత్రను మనం జ్ఞాపకం చేసుకుందాం ఇక్కడ పోలికార్ప్ అనే ఒక భక్తుడు అక్కడ రాజు అయినటువంటి చక్రవర్తి అయినటువంటి సీజర్ కాలంలో ఆయన జీవించాడు అక్కడ ఉన్నటువంటి వారి యొక్క సంభాషణ ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఆ రాజ్య ఉన్నటువంటి వారు ఆ కర్పును పట్టుకుని నువ్వు సీజర్ పేరట ఓ ప్రమాణం చేయాలి నువ్వు దూషించాలి ఏ సుప్రభువుని నీ రక్షకుడు కాదని నువ్వు విడిచిపెడితే నిన్ను మేము విడిచిపెడతాం లేకపోతే నువ్వు ప్రాణాలతో ఉంటుండగా నిన్ను కాల్చి చంపివేస్తాం ఆలోచించు అనే రోమా అధికారులు పోలీకార్పుతో వారు సంభాషిస్తున్నారు ఇది రోమా యొక్క అధికారులకు పోలీకార్పుకు మధ్య జరుగుతున్నటువంటి ఒక సంభాషణ అటువంటి గొడ్డు పరిస్థితుల్లో కూడా దేవుని వాక్యము చేత బలపరచబడినటువంటి పోలికార్ప్ దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువుని తండ్రి అయిన దేవుడు నాకు నిత్యజీవం కలగటానికైనా భూలోకానికి పంపించి ఆయన చనిపోతానికి కూడా తండ్రి అయిన దేవుడు ఇష్టపడి రక్షకుడిగా పంపించారు కాబట్టి నేను ఈ లోకానికి భయపడవలసిన అవసరత లేదు అనే ఉద్దేశంతో అక్కడ రోమ అధికారులతో తిరిగి తను ఒక సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు ఒక నూతనమైన సందేశాన్ని ఇస్తూ ఉంటున్నాడు పోలికారు ఏమని తెలుసా గత ఎనభై ఆరు సంవత్సరాల నుండి కూడా నేను ఆ క్రీస్తు ప్రభు నేను సేవిస్తున్నాను ఎప్పుడూ కూడా నాకు ఆయన ఎటువంటి అపకారము కూడా నాకు చేయలేదు కీడు చేయలేదు నన్ను బాధ పెట్టలేదు కాబట్టి నా రక్షకుడైన క్రీస్తు ప్రభు నేను ఏ విధంగా నేను దూషిస్తాను అని జవాబు చెప్పాడు కానీ ఆ రోమ ప్రభుత్వం వారు అనేక రీతులలో ఒప్పించి ఆ యేసు ప్రభులు దూషింపచేయాలని ప్రయత్నం చేశారు కానీ ఆయన ఆ విధంగా క్రీస్తు ప్రభువుని విడనాడటానికి ఇష్టపడలేదు కనుక ఆ రోమ ప్రభుత్వం ఏం చేసిందంటే మరి సజీవ దహనం చేయవలసిందిగా ఆ సీజర్ ఆయన ఆజ్ఞాపించాడు అటువంటి పరిస్థితుల్లో సైనికులు వచ్చారు పోలికార్పులు పట్టుకున్నారు కాబట్టి ఆయన మంటల్లో కాలిపోతూ పారిపోతాడేమని పారిపోకుండా ఒక కొయ్యకు కట్టాలని అతను పట్టుకున్నప్పుడు పోలీకార్పు అంటున్నటువంటి మాటలు నన్ను బంధించొద్దు నేను పారిపోను ఆ మండుతున్నటువంటి మంటలు నేను తట్టుకునే శక్తి దేవుడు నాకు ఆయన ఇస్తాడు కాబట్టి నన్ను కొయ్యకు బంధించొద్దు అని పోలీకార్పు ఆ యొక్క వారితో ఆయన చెప్పినప్పుడు ఆయన చేతులు మాత్రమే కట్టినట్లుగా మనం చూస్తూ ఉంటాను కాబట్టి పెట్టారు చనిపోయే ముందు ఎవరు ప్రార్థన చేస్తున్నాడో తెలుసా సర్వశక్తి మంతుడు అయిన దేవా నీ ప్రియమైన కుమారుడని యేసు ద్వారా నీ సన్నిధిలో నేను జీవించే కృప ఇచ్చినందుకు వందనాలు నన్ను ఈరోజు సజీవదహనము గావించబడి గడియకు తీసుకుని వచ్చినందుకు నీకు హృదయపూర్వక కృతజ్ఞతలు క్రీస్తు పాత్రను త్రాగుడ హతసాక్షుల సమూహంలో ఒకరిగా ఉండుటకు నన్ను ముందుగా నియమించినందుకు నీకు ప్రభు క్రీస్తు ద్వారా మహిమ ఘనత ప్రభావాలు ఎల్లప్పుడూ చెల్లునుగాక ఆమెన్ అని చెప్పి ఆయన ఆత్మ ప్రభువుకు అప్పగించాడు ప్రభువుకు చేరాడు తన నూతన సందేశం ఏమిటని ఆలోచన చేస్తే లోకంలో ఎంతకాలము మానవుడు జీవించిన ఒక దినం ఈ లోక యాత్ర ముగించాలి మానవుని యొక్క జీవితంలో ఒకవేళ మరణము తెప్పించుకుంటానికి అవకాశం ఎప్పుడూ లేదు ఏదో ఒక సమయంలో వస్తుంది కానీ నరకాన్ని తెప్పించుకుంటానికి అవకాశము క్రీస్తు ప్రవ్య మార్గముగా చూచాడు కాబట్టి లోకానికి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన సేవించినప్పుడు నన్ను విడవలేదు కాబట్టి ఆయన కొరకు నా శరీరాన్ని అప్పగిస్తున్నాను నన్ను కాల్చి అప్పగించండి భక్తుడు మూడి అంటాడు నేను ఈ లోకములో నా కన్నులు నేను మూసిన తర్వాత అంటే చనిపోయి మరలా నా కన్నులు నేను తెరిచినప్పుడు నా తండ్రి అయిన దేవుని ఎదుట ప్రత్యక్షమవుతాను అది నాకు పట్టాభిషేక దినం కాబట్టి ఉదయ కలప ఆరాధనలు మన యొక్క సందేశం లోకానికి ఎలాగా ఉండాలంటే నా రక్షకుడు క్రీస్తు ప్రభు నా రక్షకుడైన క్రీస్తు ప్రభుని తండ్రి అయిన యహో దేవుడు పరలోకముడిని నా కొరకు ఆయన పంపించాడు ఇప్పుడు తన సందేశం వ్యక్తిగతంగా ఏమంటున్నాడంటే ఇదిగో నేను నన్ను రక్షించడానికి వచ్చిన నా రక్షణ కొరకు నా ప్రాణాన్ని నేను అప్పగిస్తూ ఉన్నా పరలోకంలో నేను కన్నులు తెలుస్తాను ఈ నూతన అనుభవాన్ని నూతన మరి సాక్ష్యాన్ని లేకుంటే ఈ యొక్క నూతనమైనటువంటి మనం సందేశాన్ని మన లోకాలకు అందించేవారే ప్రియుల సందేశాలు ఎన్నో ఉన్నాయి లోకముల ఆ సందేశాలు కాదు క్రీస్తు కొరకు నువ్వు ఏ సందేశం ఏ నూతనమైన సందేశాన్ని ఇస్తా ఉన్నా ఈ ఉదయకాలం ఆలోచన చేద్దాం క్రీస్తు కొరకు నూతనమైనటువంటి సందేశము అనగా ప్రభు నా కొరకు వచ్చాడు ఆ ప్రభు నా కొరకు ప్రాణం పెట్టాడు ఆ ప్రభువు కొరకే నేను ప్రాణం పెడుతున్నా కాబట్టి నూతన సందేశముతో మనం సాగిపోతానికి దేవుడు తన కూడా మన పెమ్మిగా ఆ ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడ మా జీవితాల నీ కొరకు అయ్యా నూతన సందేశాన్ని ఇవ్వగలిగిన శక్తి సామర్థ్యాన్ని కలుగు రక్షణ లేని వారికి రక్షణ కలుగుచ్చేయండి మణిపూర్లో ఉన్న క్రైస్తవులు కొరకు ప్రార్థిస్తున్నారు ఇజ్రాయల్ దేశం కొరకు ప్రార్థిస్తుంది అనారోగ్యంతో అనేక మంది ఉంటున్నారు నేను వారిని స్వస్థపరచ రక్షణ లేని వారికి రక్షణ కలుగచ్చి పరీక్షలు రాస్తున్న వీడల నాయన జయము కలుగుచ్చేయండి నాయన మంచి వాతావరణం కలుగుచ్చేయండి ఏసు ప్రభు దివ్య నామమున వేడుక నుంచి తండ్రి ఆమెన్ పల్లోకి మందున మా తండ్రి నీ నామం పరిశుద్ధ పరచబడనోగాక నీ రాజ్యం గాక నీ చిత్తం పల్లోకి మందిన వేర్చినట్టు భూమి నెరవేరునోగాక మైందిన మా దాయిచ్చే మెడల ప్రాథం చేసిన వారిని క్షమించిన ప్రకారం లో ప్రధమ క్షమించము శోధలోనైతే కీడును తప్పించము రాజ్యము శక్తి మహిమ నిరంతరము ఇవే ఉన్నవి ఆమెన్ మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ప్రభని శ్రీ క్రీస్తు ప్రభు కృపయు పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక ఆ మెయిన్